Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే క్యాబేజీ fry చూపిస్తున్నానండి. ఇక్కడ ముందుగా కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ వేసాను. బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. సింపుల్ కదా, ఇంకేం అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా అవసరం లేదు. ఇది వేగిన తర్వాత ముందుగానే బాగా కట్ చేసి కడిగి పెట్టేసుకున్నానండి. క్యాబేజ్ అంతా వేసేసుకుందాము. ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి ఈ కూరకి. మీరు సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు, మెయిన్ చపాతీకి కూడా బాగుంటుంది కూర. బాగా ఇలాగా ఆయిల్లో అంతా ముక్కలకి ఆయిల్ పట్టేలాగా కలుపుకుందాము. మరి ఎక్కువసేపు ఏం వేయించే అవసరం లేదు. అంతా కింద పైన ఇలా అనేసుకోండి, ఆయిల్ పడుతుంది. క్యాబేజీకి వాటర్ కూడా ఇప్పుడు వేసే అవసరం లేదు. వా కడిగి పెట్టాం కదా, అదే వాటర్ చాలు. బాగా ఇలా కింద పైన అనుకునేసి మనము ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేదని చెప్పాను కదా, సింపుల్గా. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద టమాటా వేస్తున్నాను. మీరు చిన్నవైతే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటే వేసుకోండి. టమాటా వేయడం వల్ల మంచి రుచి ఉంటుందండి కూరకి. వేసి ఇది దీనికి కొద్దిగా ఉప్పు, కూరకు సరిపోయేంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడే ఎక్కువ ఉప్పు పట్టదు క్యాబేజ్కి, తక్కువ ఉప్పు వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకుందాము. ఉప్పు పసుపు వేసి ఇప్పుడు అంతా ఇది కూడా బాగా కలుపుకుందాం ఆయిల్లో. మనం వేసిన ఆయిల్లోని ఇవన్నీ మగ్గాలి. అలాగే క్యాబేజీ కడిగిన వాటర్ చాలండి, వాటర్ అవసరం లేదు. ఇలా బాగా కింద పైన అనుకుంటే అంతటికి బాగా చూడండి, బాగా కలిసిపోయింది కదా పసుపు ఉప్పు అంతా. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, బాగా మగ్గిపోతుంది. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా మగ్గుతుంది. చూడండి ఎంత బాగా మగ్గి తక్కువ అయింది కదా. ఇప్పుడు ఇంకా వాటర్ చూడండి ఎంత ఉందో, ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము అలాగే కలుపుతూ ఉండాలి. మనం ఇంకా కారం కూడా వేయలేదు, ముందే కారం వేయొద్దండి, సగం మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుందాము. ఇప్పుడు అంతా అయింది కదా, ఇప్పుడు కారం వేసి బాగా కలుపుదాము. మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇది ఎక్కువ స్పైసీ ఏమి ఉండదు, మీడియంగా మైల్డ్గా బాగుంటుంది. ఇప్పుడు అంతా కారము కూరకు పట్టేలాగా వేసుకొని, ఇది అండి దీనికి ఒక టేస్ట్ చేంజింగ్ పౌడర్ అని చెప్పాలి. ఎండు కొబ్బరి వెల్లుల్లి మిక్సీకి వేసేసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వెల్లుల్లి నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసి మిక్సీగా మిక్సీ పట్టేసాను కొబ్బరి పొడిని. ఇలా వేసేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. ఈ పొడితోనే మనకి కూర అంతా టేస్ట్ చేంజ్ బాగా అంత టేస్టీగా ఉంటుంది. ఇది టే టేస్టింగ్ పౌడర్ అనే చెప్పచ్చు. ఏ కూరకైనా ఈ ఈ మోడల్ ఇది ఒక్క పౌడర్తో కూరనే టేస్ట్ చేంజ్ చేసేస్తుంది, అంత బాగుంటుంది ఇది. ఇది వేసి ఇది కూడా కూరకు పట్టేలాగా మూత పెట్టేయండి. మూత పెట్టి సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, మనం ఇంతవరకు ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు. ఇప్పుడు నేను జారు కడిగి ఒక రెండు స్పూన్లన్నీ ఆ నీళ్లు వేసి అది కూడా అంతా కలిపి మన వెల్లుల్లి కొబ్బరి పొడి అంతా బాగా క్యాబేజీకి కూరకంతా పట్టాలి కదా, అంతవరకు బాగా కలిపి ఆ నీళ్ళు కూడా ఇంకిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయడం వల్ల బాగా రుచిగా మగ్గి బాగా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ కంటే అంత బాగుంటుంది. మీరు అర్లీ పిల్లలకి బాక్సులు కూడా వేసి ఇవ్వచ్చండి. నైటే కట్ చేసి పెట్టుకుంటే పొద్దున టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేదు. ఉప్పు, కారం, పసుపు అంతే. కొబ్బరి, వెల్లుల్లి మిక్సీకి వేసిన పొడి అంత టేస్ట్ చేంజ్ చేసేస్తుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. సింపుల్ అండ్ ఈజీ అండి. మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు క్యాబేజ్ మనకి ఇప్పుడు ఈజీగా దొరుకుతుంది కదా, ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వంట నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి అని నేను మరీ మరీ చెప్తున్నాను. అంత టేస్టీగా ఉంటుంది. Thanks for watching.